ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తాజాగా ఉపరాష్ట్రపతి ఎన్నికల నేపథ్యంలో వైస్సార్సీపీ తీసుకున్న నిర్ణయం తీవ్ర దుమారము రేపుతుంది. ఎన్డీఏ తరపున పోటీలో ఉన్న రాధాకృష్ణన్ కు మద్దతు తెలుపుతామని ప్రకటించిన వైఎస్ఆర్సీపీపై విమర్శలు వెల్లువ ఊపందుకుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఈ విషయంలో తీవ్రంగా స్పందించారు. పార్టీ ముసుగు తొలగించిందని, బీజేపీకి బి టీమ్ గా మారిందని ఆమె ఘాటుగా విమర్శించారు. అవినీతి కేసుల భయంతోనే జగన్ మోదీకి దాసోహం అయ్యారని ఆరోపించారు. 5 ఏళ్ల పాలనలో లూటీ చేసిన ధనాన్ని రక్షించుకునేందుకు బీజేపీకి జై కొడుతున్నారని, ఇది రాష్ట్ర ప్రజలకు చేసిన ద్రోహమేనని పేర్కొన్నారు. మణిపూర్ ఘటనలు, గోద్రా అల్లర్ల సమయంలో మౌనంగా ఉంటూ బీజేపీపై ఒక్క మాట మాట్లాడని వైస్సార్సీపీ మాత్రం రాహుల్ గాంధీ గురించి ఉవ్వెత్తున విమర్శలు చేస్తుందని ఆరోపించారు. దేశవ్యాప్తంగా ప్రతిపక్షాలన్నీ కలిసి రాజకీయాలకు అతీతంగా ఒక తెలుగు న్యాయ నిపుణుడిని ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా నిలబెడితే ఆపద్ధర్మంలో ఉన్న మోదీకి అండగా బీజేపీ అభ్యర్థికి మద్దతు ఇవ్వడమే అంటే ఇదేనా ప్రజాస్వామ్యం అని ప్రశ్నించారు. ఇది తెలుగు ప్రజల గౌరవాన్ని తాకట్టు పెట్టడమే కాకుండా రాజ్యాంగ విలువలకు వ్యతిరేకమని షర్మిల మండిపడ్డారు. కాగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ మాత్రం పార్టీ రాజ్యాంగం పదవుల విషయంలో ఒక నిర్దిష్టమైన విధానాన్ని పాటిస్తుందని, ఈ నిర్ణయం రాజకీయాల్లో ప్రస్తుత పరిస్థితులతో సంబంధము లేకుండా తీసుకున్నదని తెలిపారు. గతంలో ప్రణబ్ ముఖర్జీకి మద్దతిచ్చినట్లే ఇప్పుడు కూడా ఉపరాష్ట్రపతి పదవికి దక్షిణాది వ్యక్తిని నొసలు ముట్టకుండా మద్దతు ఇస్తున్నామని ఆయన పేర్కొన్నారు. ఈ నిర్ణయం రాష్ట్ర రాజకీయాల్లో ఎలాంటి మార్పులకు దారితీస్తుందో అన్నది ఆసక్తికర అంశంగా మారింది.